నమస్తే, నేను Muralidhar. Eluru Telugu Desam party Y S R Congress party నాయకులతో పూర్తి స్థాయిలో నిండిపోతుంది. ఏ పార్టీనైతే వ్యతిరేకించి ఏలూరులో ఓటర్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అఖండ మెజార్టీ కట్టబెట్టారో ఆ ఓటర్ల తీర్పుకు ఏలూరు తెలుగుదేశం పార్టీ నేతలు తూట్లు పొడుస్తున్నారని చెప్పుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పదవులు అనుభవించిన వై వైసీపీ నేతలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా అదే పదవులు అనుభవిస్తున్నారు. ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ గత మూడు సంవత్సరాల్లో ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసిందో ప్రజలకు అందరికీ తెలిసిందే. వాళ్ళకి ఇళ్ళకెళ్ళే రోడ్లు మాత్రం అత్యంత అద్భుతంగా ఉన్నాయి, కానీ ప్రజలు నివసించే రోడ్లు మాత్రం గోతులు మయంతో ఉన్నాయి. ఆ వ్యతిరేకతను చూసే తెలుగుదేశం పార్టీ నేతకి భారీ స్థాయిలో మెజార్టీ కట్టబెట్టారు. ఇప్పుడు ఆ మేయర్ దంపతుల్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం వల్ల ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇంకో మరొక విషయం, బొద్దాని శ్రీనివాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర శాఖ అధ్యక్షుడిగా పనిచేశారు. నగరంలో చాలా షాపులు అతని పేరు మీద ఉన్నాయి, మున్సిపల్ షాపులు, గవర్నమెంట్ షాపులు అన్నమాట. అదేవిధంగా జిల్లా పరిషత్ సంబంధించిన షాపులు కూడా అతని పేరు మీద ఉన్నాయి. వాటికి అద్దె కట్టరు. అద్దె కట్టకుండా తప్పించుకోవాలంటే అధికార పార్టీలో ఉండాలి, దానికోసం అధికార పార్టీలో చేరారు. ఈ రకంగా చాలామంది. ఇంకా కార్పొరేట్ల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్లు ఇన్నాళ్ళు అధికార పార్టీకిలో ఉండి పదవులు అనుభవించి లబ్ధి పొందారు. ఇప్పుడు వెంటనే అధికారం పార్టీ అధికారం కోల్పోయేసరికి తెలుగుదేశం పార్టీ జైల్లో చేరి అదే రకంగా అనుభవించే పరిస్థితి ఉంది. అయితే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఈ రకంగా తెలుగుదేశం పార్టీ తూట్లు పడడం ప్రజల్లో అయితే ఒక వ్యతిరేకత కనబడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతల్లో కూడా కొద్దిగా చర్చ జరుగుతుంది. ఇన్నాళ్ళు ఇంత కష్టపడి బడేటి రాధాకృష్ణను ఎమ్మెల్యేగా చేయడానికి ఎంత కష్టపడి పనిచేస్తే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అదేవిధంగా వచ్చి పార్టీ కార్యాలయాల్లో కూర్చొని పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం వాళ్ళకి మింగుడు పడకుండా ఉందనే చెప్పుకోవాలి. ఇది పైకైతే కనబట్టలేదు, లోపల మాత్రం జరుగుతున్న వాస్తవం మాత్రం ఇది. అయితే తెలుగుదేశం పార్టీ నేతలు ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను చేర్చుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకు మాత్రం అన్యాయం చేయకూడదని చెప్పేసి ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు, ఆశిస్తున్నారు.